హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నా వీడియోస్ చూసిన చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుందండి. ఏంటంటే తను ఎప్పుడూ స్టిచ్ చేసుకుంటూనే ఉంటుందా, లేదు అంటే మగ్గం వర్క్ ఏమైనా చేయించుకుంటుందా బ్లౌజెస్ అనేది డౌట్ అయితే చాలా మందికి ఉంటుంది కదా. సో ఆ డౌట్ అనేది మీకు ఈరోజు నేను ఒక క్లారిఫై అయితే ఇస్తానండి. అదేంటంటే నేను కూడా చేయించుకుంటానండి కొన్ని బ్లౌజులు. అది ఎప్పుడు అంటే నేనైతే ఎప్పుడు స్టార్ట్ చేశానో బ్లౌజులు అనేది కుట్టడం అప్పటి నుంచి అయితే చేయించుకోవట్లేనండి. కానీ దానికన్నా ముందు నా మ్యారేజ్కి అండ్ చిన్న చిన్న కొన్ని అకేషన్స్కి అయితే నేను చేయించుకున్నాను. సో ఆ బ్లౌజులు ఏంటివి, నేను ఎలా చేయించుకున్నాను, అసలు ఏంటి అనేది అయితే మీ రోజు మీకు కొన్ని బ్లౌజులు అయితే చూపిస్తానండి, విత్ శారీతో చూపిస్తాను. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దానికన్నా ముందు మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అండ్ ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వన్ బై వన్ అయితే నేను మీకు అన్ని చూపిస్తాను. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అండి, చాలా పాత మోడల్ అన్నమాట. కాకపోతే నా మ్యారేజ్ శారీ అంటే మ్యారేజ్ అంటే ఎవరికైనా స్పెషల్ కదండి, ఎంతైనా లైఫ్లో ఒక్కసారి. కాబట్టి నేనైతే వీటిని నా గుర్తుకైతే దాచిపెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూసారుగా ఫోల్డింగ్ కూడా పోకుండా ఎంత నీట్గా అయితే ఉందో. కాకపోతే మోడల్ అనేది చాలా పాత కదండి, అందుకనేసి అయితే కట్టట్లేను. కాకపోతే ఇది నా మ్యారేజ్కి నా రిసెప్షన్ శారీ అన్నమాట. అప్పుడు అంటే 9 years back అండి. అప్పుడు ఈ మోడల్ అనేది చాలా ఫ్యాషన్ అన్నమాట. ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న మంచి మంచి లైట్ వెయిట్ శారీస్ అనేది అప్పుడు లేవు ఫ్రెండ్స్. అప్పుడు అనేది ఇవి చాలా ట్రెండ్లో ఉండేవి. సో ఇవి కొన్నాను, కానీ వీటిని ప్రజెంట్ అయితే యూజ్ చేయట్లేనండి. సో ఈ శారీ అన్నమాట. దీన్ని కొంచెం విప్పైతే చూపిస్తాను, మరి ఎక్కువైతే చూపించనండి, ఎందుకంటే ఓల్డ్ మోడల్ కాబట్టి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. జస్ట్ కొంచెం చూపిస్తాను. సో శారీ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, మల్టీ కలర్ ఉంటుంది అండ్ ఇలా వచ్చేసి మొత్తం డిజైన్ అయితే ఉంటుందండి, ఇలా డిజైన్ అన్నమాట. సో ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి మరీ బ్లౌజ్ అనేది సింపుల్గా ఉంటే బాగుండదు, అందులోనూ రిసెప్షన్ కాబట్టి కొంచెం ఎలాగో గ్రాండ్గా ఉండాలైతే ట్రై చేస్తాంగా. దానికోసం అనేసి దీనికి నేను ఒక బ్లౌజ్ అయితే చేయించుకున్నానండి. ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది ఇది. నేను అప్పుడు చేయించుకుని నాకు ఈ బ్లౌజ్కి అయితే నాకు కాస్ట్ అయితే 2500 అయితే పడిందండి. 2500 అయితే నాకు దీనికి కాస్ట్ అయితే అప్పుడు పడింది. సో ఇంత కాస్ట్ పెట్టి ఒక్కొక్క బ్లౌజ్ చేయించుకోవాలా అన్న ఒక ఉద్దేశంతో నేనేం చేశానంటే అప్పటి నుంచి ఓకే ఎలాగో నాకు ఇంట్రెస్ట్, బ్లౌజ్ అనేది నాకు ఇంట్రెస్ట్ ఉండాలి, సో ఎలాగో మనమే నేర్చుకుంటే అయిపోద్ది కదా అన్న ఒక్క సింపుల్ ఉద్దేశంతో చేయించుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఇది అప్పటి సైజ్ అండి, ఇప్పుడైతే ఇది నాకు సైజ్ అనేది రాదు. కాకపోతే బ్లౌజ్ అనేది నాకు చాలా ఇష్టం కాబట్టి నేను ఫస్ట్ టైం చేయించుకున్న బ్లౌజ్ కాబట్టి దీన్ని గుర్తుగా అయితే దాచిపెట్టుకున్నానండి. ఇదన్నమాట. ఇది అప్పుడు చాలా గ్రాండ్గా ఉండేనండి. ఎంతైనా విలేజ్లో అంటే కొంచెం రేర్ కదండి మనము మగ్గం వర్క్ అంటే. సో ఇదన్నమాట. అప్పుడు ఈ బ్లౌజ్కి 9 years back అండి. విలేజ్ అంటే కొంచెం ఎలాగో ఈ మగ్గం వర్కులు ఇవనేది కొంచెం తక్కువ కదా. నేను ఈ బ్లౌజ్ చేయించుకున్నప్పుడు 2500 అన్న ఒక కాస్ట్ విని దాదాపు అయితే అందరూ షాక్ అయ్యారండి. 2500కి వన్ బ్లౌజా అనేసి అయితే అందరు షాక్ అయ్యారు. సో ఇది ఆ బ్లౌజ్ అన్నమాట. This is my one of my favourite blouse అండి. సో ఇలా ఉంటుంది, కుందన్స్ అండ్ చమ్కీస్ ఇదంతా ఉంటుందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. సో ఇది నా ఫస్ట్ బ్లౌజ్. ఇది దీనికి ఇది కాంబినేషన్ అన్నమాట ఇలా.
ఇలా బాగుందా? ఏది బాగుందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ అన్నమాట. ఇది వచ్చేసి నా తరంరాల శారీ అండి, నా మ్యారేజ్ అన్నమాట. సో నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను అప్పుడు. సో గ్రీన్ అండ్ క్రీమ్ ఏదైనా తీసుకోవచ్చు అన్న ఒక ఆప్షన్ ఇవ్వడం వల్ల మా హస్బెండ్ ఫేవరెట్ కలర్ అన్నమాట గ్రీన్, అందుకనేసి నేను గ్రీన్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి నా తరంరాల శారీ అన్నమాట. సో తరంరాల శారీ అనేది మాటి మాటికి మనం యూస్ చేయం కదా, సో మాటి మాటికి అయితే యూస్ చేయం కదండి, అందుకనేసి నేను జస్ట్ సింపుల్గా అయితే వర్క్ చేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. జస్ట్ ఈ బార్డర్ అయితే ఎలా ఉందో, ఈ బార్డర్ రన్నింగ్ అయితే ఎలా వచ్చిందో అలా అయితే నేను ఇలా డిజైన్ అయితే చేయించుకున్నానండి. కాకపోతే ఒక బ్యాక్ సైడ్ అన్నమాట ఇలా కుందన్స్ తోటి ఒక చిన్న లేస్ లాగా అయితే వర్క్ చేశారు. కాకపోతే ఈ బ్లౌజ్కి వచ్చేసి అప్పుడు 1500 అయితే కాస్ట్ అయితే తీసుకున్నారండి. అందుకనేసి అమ్మో ఇంత సింపుల్ బ్లౌజ్కి 1500 అనేసి అనిపించి అప్పటి నుంచి అయితే మ్యాక్స్ నేను వర్క్ చేయడానికి అయితే మెయిన్ రీజన్ అయితే ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కాస్ట్ చూసి నేనైతే మ్యాక్స్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంత కాస్ట్ పెట్టి ఇంత సింపుల్ వర్క్ చేయించుకోవడం కంటే నేనే వర్క్ చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఒక చిన్న పాయింట్ వల్ల నేనైతే వర్క్ స్టార్ట్ చేశానండి. ఇదన్నమాట ఆ బ్లౌజ్ అయితే ఇదండి. దీనికైతే 1500 అయితే కాస్ట్ పడింది. నా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఈ బ్లౌజ్ ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి ఇది కాంబినేషన్ అన్నమాట. ఇది నా తరంరాల శారీ అండి. ఇది వచ్చేసి మా ఫేవరెట్ శారీ అన్నమాట. చూడండి మడత కూడా పోకుండా ఎంత నీట్గా ఉందో. మోడల్ కొత్తది అయి ఉంటే మాత్రం ఈ పాటి కట్టేదానండి. కాకపోతే మోడల్ అనేది ఓల్డ్ అవ్వడం వల్ల నేనైతే వీటిని యూస్ చేయట్లేను. సో ఇది వచ్చేసి నా సెకండ్ శారీ అనమాట. ఇది వచ్చేసి నా థర్డ్ శారీ అండి. ఇది వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ అన్నమాట. ఎంగేజ్మెంట్కి నేను తీసుకున్న శారీ అండి. ఇది వచ్చేసి మంచి బ్లూ అండి. మంచి బ్లూకి లైట్ మన ఏంటంటే సీ బ్లూ వచ్చేసి ఇందులో ఫ్లవర్స్ అన్నమాట. మంచి చాలా అక్కడ కూడా ఇలా గోల్డ్ బుటాస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి ఈ శారీ. దీనికి వచ్చేసి నేను సపరేట్గా మళ్ళీ బ్లౌజ్ అయితే చేయించుకోలేదండి, ఎందుకంటే ఇదే బ్లౌజ్ అనేది దీనికి కూడా మ్యాచింగ్ వచ్చింది. దీనికి కూడా సేమ్ ఇదే కలర్తో బ్లౌజ్ వచ్చిందండి. సో డబుల్ డబుల్ బ్లౌజ్ ఎందుకు అనేసి దీనికైతే నేను ఇదే బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసేసాను. So blue and parrot green combination అనమాట. కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ అన్నమాట. ఇది వచ్చేసి థర్డ్ శారీ అండి. మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏది నచ్చకపోయినా చేయండి, నో ప్రాబ్లం, ఓకేనా. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే మొత్తం కుందన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి ఇలా మంచి కట్ వర్క్ అయితే ఉంటుందండి. వేసుకుంటే ఇలా ఇలా ఉంటుంది. వేసుకుంటే ఇక్కడ మంచి కట్ వర్క్ లాగా ఇలా ఉంటుందండి. ఇదైతే హైలైట్ అండి. ఈ బ్లౌజ్కి అయితే ఇదైతే హైలైట్ అన్నమాట. చాలా బాగుంటుంది. కాకపోతే నేను చేసుకున్న వర్క్కి అయితే వేటికి కలర్ అనేది షేడ్ అవ్వలేదండి ఇంతవరకు. కానీ ఈ బ్లౌజ్లకైతే చూడండి ఫ్రెండ్స్, జర్దోసి అనేది కలర్ పోయింది. అండ్ ఈ కుందన్స్ అనేది చూడండి అన్నీ అయితే కలర్స్ అయితే షేడ్ అయ్యాయండి. దానివల్ల నేనంటే ఏంటంటే మళ్ళీ వర్క్ అనేది చేయించుకోవాలంటే నాకు ఇంట్రెస్ట్ అనేది తగ్గింది ఫ్రెండ్స్. చూడండి ఈ జర్దోసి అనేది కలర్ షేడ్ అవ్వలేదు, కానీ ఈ జర్దోసి చూడండి మొత్తం కలర్ అయితే షేడ్ అయిపోయాయి. మళ్ళీ ఇందులోనూ నెగిటివ్ ఏంటి అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది స్టోన్ చైన్ ఉంది కదా, ఈ స్టోన్ చైన్ అనేది మనము బ్లౌజ్ అనేది వేసుకునేటప్పుడు మన ఇక్కడ కింది పార్ట్ అన్నమాట, ఈ పార్టులో ఇది ఇలా రాపిడి అవుతూ ఉంటుంది కదండి. దానివల్ల ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది మొత్తం ఇలా డ్యామేజ్ అయిపోయిందన్నమాట. ఈ డ్యామేజ్ వల్ల ఏంటంటే అప్పటి నుంచి నేను కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గింది ఫ్రెండ్స్. ఇలా మగ్గం వర్క్ చేయించుకోవాలి అన్నా కానీ నాకు ఇంట్రెస్ట్ అనేది కొంచెం తగ్గిందన్నమాట. దీనివల్ల ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది కొంచెం వేస్ట్ అయిపోయిందండి ఈ వర్క్ వల్ల. అందువల్ల ఈ బ్లౌజ్ అయితే నేను యూస్ చేయట్లేను. అంటే మాత్రం చాలా బాగుంటుందండి, మంచి నెక్ ప్యాటర్న్ ఇలా మంచిగా ఉంటుందండి. నెక్ ప్యాటర్న్ బాగుంటుంది, అలాగే హ్యాండ్కి వచ్చిన ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అన్నమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, కాకపోతే మొత్తం కలర్ అనేది షేడ్ అయిపోయింది అన్నమాట. సో నేను చేసే వాటికైతే కలర్ అనేది ఎప్పుడు షేడ్ అవ్వలేదండి, ఇన్ని బ్లౌజులు యూస్ చేస్తున్నా కానీ ఇదైతే మాత్రం టోటల్ కలర్ షేడ్ అయిపోయిందండి. అప్పటి నుంచి నాకు ఎలా అంటే కొంచెము మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది తీసి చేయించాలి అంటే కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఈ బ్లౌజ్ వల్ల తగ్గింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. కానీ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. దీని శారీ వచ్చేసి, దీని శారీ అయితే లేదండి, ఈ శారీ నేను అమ్మకి ఇచ్చేసాను కట్టుకోమని. సో ఇది వచ్చేసి నా అప్పగింతల శారీ అన్నమాట. అమ్మకైతే ఇచ్చేసాను ఫ్రెండ్స్ కట్టుకోమని. సో దీనివల్ల శారీ అయితే లేదండి, బ్లౌజ్ మాత్రం ఉంది. దేనికైనా ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ శారీస్కో వేటికో యూస్ చేయొచ్చు అనేసి బ్లౌజ్ అయితే నా దగ్గర ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. శారీస్ అయితే ఉన్నాయండి ఇంకా, కాకపోతే మాత్రం నేను అన్నిటికీ బ్లౌజులు అయితే చేయించుకోలేదు ఫ్రెండ్స్. ఆ కాస్ట్కి నేను చేయించుకోవాలి అంటే కాస్ట్ పెట్టి చేయించుకోవాలంటే చేయించుకోలేదు. కాకపోతే ఆ మామూలుగా ఉన్న బ్లౌజ్ శారీస్ అనేది చూపించడం ఎందుకు అనేసి జస్ట్ నేను వర్క్ అయితే ఏది చేయించుకున్నానో ఆ శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఇంకొక శారీ అన్నమాట. బ్లాక్ అనేది, బ్లాక్ చాలా బాగుంటుందండి, నా ఫేవరెట్ శారీ అన్నమాట ఇది. దీనికి వచ్చేసి నేను మీకు ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ చూపించాను కదండి బ్లౌజ్, ఆ బ్లౌజ్ అనేది నేను దీనికి యూస్ చేస్తానన్నమాట, బ్లాక్. సో రెండింటికి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. కాకపోతే శారీ అనేది కొంచెం వెయిట్ అనేది ఉండడం వల్ల నేను దీన్ని అయితే యూస్ చేయట్లేను ఫ్రెండ్స్. సో శారీ అయితే ఇలా కొంచెం విప్పితే మాత్రం ఇలా ఉంటుందండి. జస్ట్ ఎక్కువ ఏం చూపించను, జస్ట్ కొంచెం. టోటల్ శారీ అయితే ఇలానే ఉంటుందండి. టోటల్ బుటాస్ అయితే ఉంటాయి. టోటల్ శారీ అయితే ఇది. సో ఇది ఫ్రెండ్స్ నా శారీస్ అయితే ఇదండి. నేను మగ్గం వర్క్ అనేది చేయించుకున్న శారీస్ అయితే ఇవన్నమాట. ఇవన్నీ నా మ్యారేజ్కి నేను చేయించుకున్న శారీస్ అండి. దాని తర్వాత నేను మగ్గం వర్క్ అయితే నేను వేటికి చేయించుకోలేదు, అన్నీ నేనే చేసుకున్నాను. సో ఇవైతే నా శారీస్. మీకు ఏది నచ్చింది ఏది బాగాలేదు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.